ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుందని జగన్మోహన్ రెడ్డి మరో 100 హామీలు ఇచ్చినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని సర్వేపల్లి కూటమి అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలోని సర్వేపల్లి నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేషన్ను దాఖలు చేశారు. ముందుగా గొలగమూడి వెంకయ్య స్వామి ఆశ్రమంలో ప్రత్యేక పూజలు అనంతరం తిరుపతి ఎన్డీఏ అభ్యర్థి వరప్రసాద్, కుమారుడు రాజగోపాల్ తదితరులతో కలిసి సోమిరెడ్డి నామినేషన్ను దాఖలు చేశారు. నియోజకవర్గ ఎన్నికల అధికారి చిన్న ఓబులేస్కు నామినేషన్ పత్రాలు అందజేసిన అనంతరం సోమిరెడ్డి, వరప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుందని జగన్మోహన్ రెడ్డి మరో 100 హామీలు ఇచ్చినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని సర్వేపల్లి కూటమి అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలోని సర్వేపల్లి నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో నామినేషన్ను దాఖలు చేశారు. ముందుగా గొలగమూడి వెంకయ్య స్వామి ఆశ్రమంలో ప్రత్యేక పూజలు అనంతరం తిరుపతి ఎన్డీఏ అభ్యర్థి వరప్రసాద్, కుమారుడు రాజగోపాల్ తదితరులతో కలిసి సోమిరెడ్డి నామినేషన్ను దాఖలు చేశారు. నియోజకవర్గ ఎన్నికల అధికారి చిన్న ఓబులేస్కు నామినేషన్ పత్రాలు అందజేసిన అనంతరం సోమిరెడ్డి, వరప్రసాద్ మీడియాతో మాట్లాడారు.
11:18 సర్వేపల్లి నియోజకవర్గ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశాను. ప్రజలు ఈరోజు అసలు ఎవరికి పిలుపు కూడా ఇవ్వలేదు, వేల మంది వచ్చినారు. మొన్న పొదలకూరులో అదేవిధంగా ఒక ప్రభంజనం, ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి రేపు ఎల్లుండో మేనిఫెస్టో మళ్ళీ ఒక 100 హామీలు ఇచ్చినా ఆయన్ని నమ్మేవాళ్ళు ఎవరూ లేరు. ఆయన ఒక మాట చెప్పాడు, ఒక మాట మీద నిలబడాల. 2024 కంతా మంది అనేది లేకుండా చేసి నా అక్క చెల్లెళ్ళని ఓట్లు అడుగుతాను తప్ప లేకపోతే అడగనన్నాడు. 45 ఏళ్లకి పింఛను ఇచ్చేస్తానన్నాడు, కరెంటు ఛార్జీలు తగ్గించేస్తానన్నాడు. 2019లో చెప్పిన హామీలు ఇవి. కరెంటు ఛార్జీలు తగ్గించేస్తానన్నాడు. ఇక ఒకటి కాదు, ఆయన ఇచ్చిన హామీలు, ఒక మండలానికి ఒక ఆశ్రమం పెడతా అన్నాడు, ఒక నియోజకవర్గానికి ఒక శీతల గిడ్డంగి పెడతానన్నాడు, ఎన్నో రకాల హామీలు ఇచ్చాడు. అవన్నీ మొత్తం ఫాల్స్ ప్రామిసెస్, ఒక్కటి కూడా మీరు అమలు చేయలే. నా దగ్గర ఉంది మీ నోటి గుండా మీరు చెప్పిన హామీలు దాదాపు 99 హామీలు. మీరు 99%, 99.5% నేను అమలు చేశానంటారు. 99 హామీలు మీరు అమలు చేయలేదని చెప్పేదానికి మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. మీకు అసలు ఓటు అడిగే హక్కు లేదు. రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చేసేసినారు. అందుకనే ఈరోజు ఒక స్థిరమైన నాయకత్వం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాడు. ఒక రియల్ హీరో, ప్రైవేట్ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో కూడా హీరో, సినిమాల్లో హీరో, రాజకీయాల్లో కూడా మంచి మనసున్న మనిషి పవన్ కళ్యాణ్ గారు. గుండెల్లో నుంచి వచ్చింది చెప్తాడు. అటువంటి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం ఉమ్మడిగా పోవాలా, కేంద్రం సపోర్ట్ లేకపోతే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టలేమని చెప్పి మూడు పార్టీల్ని కలిపిన credit goes to Pawan Kalyan గారు. అందుకనే ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఒక మంచి మూమెంట్ వచ్చింది. ఇక్కడ నేను ఒక సర్వేపల్లి గురించి ఒక మాటలో చెప్పాలంటే, 5 సంవత్సరాలు అరాచకాలు, దోపిడీ, అవినీతి, ఇక జైళ్ళకి పంపించడు. నా మీద ఇప్పుడు నేనే ఫైల్ చేసా 18 కేసులు. నా జీవితంలో ఒక కేసు లేదు, 18 కేసులు. ఎప్పుడన్నా చూసామా ఇటువంటి పరిస్థితి అంటున్నా నేను. 5 సంవత్సరాలు మీరు చేసిన దోపిడీ అరాచకాలకి ఒక ప్రతిఘటన. అప్పుడు సినిమా చూసాము, విజయశాంతి సినిమా ప్రతిఘటన సూపర్ హిట్ అయింది. అదే పరిస్థితి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో నిన్ను ప్రతిఘటించేదానికి జనమంతా ఒకటి అయిపోయినారు. గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి. నువ్వు తట్టుకోలేవు ఈ ఎలక్షన్లో అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. నీ డబ్బు అడ్డంగా సంపాదించిన డబ్బు ముందు నిన్న మందు లాట్ దొరికింది, మందు దొరికింది. నీ ఎవరు, నీ మారు సుధాకర్ రెడ్డి ఎవరు, నీ బిజినెస్ పార్ట్నర్, హైదరాబాద్లో నీ రియల్ ఎస్టేట్లో పార్ట్నర్, నీ పార్ట్నర్, నీ కంపెనీలో పార్ట్నర్ ఈరోజు అరెస్ట్ అయ్యి జైలుకి పోయినాడు. ఆ రోజు అదే కల్తీ మద్యం తెచ్చి 14లో గోవా కల్తీ మద్యం తెచ్చి వాళ్ళందరూ జైలుకి పంపించావు. జైల్లో అప్పు చనిపోయినాడు. నువ్వు నీ మనుషులు బెయిల్ తెచ్చుకొని బతికారు. ఈరోజు నేను ఒక్క విషయం తెలియజేస్తుండా. అబౌట్ ఎ మంత్ బ్యాక్, నెల రోజుల క్రితం 3000 కేసులు, 3000 కేసులు. ఒకటి రాయల్ ప్యాలెస్, రెండు ఇంకేదో ఒక బ్రాండ్. ఆ రెండు బ్రాండ్లు వేల కేసులు అంటే దాదాపు 1,40,000 చిల్లర బాటిల్స్ నువ్వు డంప్స్ స్టాక్ చేసి ఉండవు, డంప్ స్టాక్ చేసి ఉండవు. అందుకే నేను సర్వేపల్లి ప్రజలకు ఒక పిలుపిచ్చిన, మందు తాగొద్దు, అంతకుముందు 7 మంది చనిపోయినారు, డంప్స్ మొత్తం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి నేను చెప్పిన. నేను మళ్ళీ చెప్తుండా, ఒక ప్రతిఘటన సినిమా చూపించేదానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కాకాని గోవర్ధన్ రెడ్డికి ఒక సినిమా చూపించేదానికి సిద్ధపడ్డారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. వరప్రసాద్ గారు ఐఏఎస్ ఆఫీసర్గా, ఎంపీగా, ఎమ్మెల్యేగా అనుభవజ్ఞుడు. ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందుకు వచ్చినాడు. ఆయన గెలుస్తాడు. కేంద్రం నుంచి నిధులు తేగలిగిన సత్తా ఉంది. ఇటు అధికారుల్లో ఇటు రాజకీయ నాయకుల్లో కలిసిపోగలిగిన నాయకుడు ఈరోజు మాకు వచ్చాడు. ఆయన కేంద్రంలో, నేను రాష్ట్రంలో నిధులు తెచ్చి ఈ జిల్లాని, నెల్లూరు జిల్లాని మళ్ళీ ఏమైతే ఇరిగేషన్ ప్రాజెక్టుల దగ్గర నుంచి ఏమైతే ఆగిపోయినాయో, ఆ పెట్టుబడులు ఆగిపోయినాయో, పరిశ్రమలు ఆగిపోయినాయో వాటన్నిటిని తెచ్చి తీరుతామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
అనుభవంతులు, ప్రజాసేవకులు, అవినీతికి చాలా దూరంగా ఉన్న ఒక మంచి వ్యక్తి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నామినేషన్ పై దాఖలు చేయడం సంతోషకరమైన విషయం. వారు నన్ను కూడా ఆహ్వానించినందుకు వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. చాలా పద్ధతిగా రిటర్నింగ్ ఆఫీసర్ ఓపీఎస్ గారు చాలా పద్ధతిగా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం జరిగే ఎన్నికల్లో రేపు రాబోయే 13వ తారీఖు మే జరిగే ఎన్నికలు చాలా చాలా వరకు విజయసాయిరెడ్డి గారు వారు, సో వీరితో బట్టి ఆ విధంగా ఒక్కొక్క బడుహ బలహీన వర్గాల ఇళ్ళన్నీ కూడా శ్మశానంగా తయారవడం అనేది చాలా బాధాకరం. అలాగే ఇసుక స్వర్ణముఖిలో, సో ఇవన్నీ చూస్తుంటే రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే అవినీతి ఎవరు కూడా అడ్డుకోలేరు, ఇంకా ప్రజాస్వామ్యం ఉండదు. అలాగే మనం ఎక్కడికి వద్దాం, సర్వేపల్లి నియోజకవర్గం వద్దాం. అంగళ సోమిరెడ్డి గారు సుపరిచితులు. గత 45 సంవత్సరాలుగా ప్రజల సేవలో ఉంటూ సౌమ్యంగా ప్రజలకు ఏం కావాలో అభివృద్ధి, అటు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నప్పటి నుంచి కూడా వారు అలుపెరక్క ఎన్నో విధంగా అభివృద్ధి పథకాలు చేస్తున్నారు. అది మాత్రం కాకుండా వారు చెప్పినట్టుగా నాకు ఎన్నో విధాలుగా అండగా ఉంటున్నారు సోమిరెడ్డి గారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం కానివ్వండి, దేశంలో మోడీ గారు కానివ్వండి, డబుల్ ఇంజిన్గా పనిచేస్తారు. ఇద్దరు అభివృద్ధి ప్రదాతలు, అలాగే సంక్షేమ ప్రదాతలు. మరోవైపు ఇటు వస్తే ఈ తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం తరఫున ఉమ్మడి అభ్యర్థిగా, ఎన్డీఏ అభ్యర్థిగా కమలం గుర్తు మీద 2 రోజుల క్రితం నేను కూడా నా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇప్పుడు మేమిద్దరం కలిసి ఎంత చక్కటి పాలనిస్తామంటే ఏ మాత్రం కూడా అహంకారం కానివ్వండి, నియంతృత్వాన్ని కానివ్వండి, రౌడీజం కానివ్వండి, అవినీతి కానివ్వండి, మేము అవకాశం ఇవ్వం. అది మాత్రం కాకోకుండా నా అనుభవంతో ఒకసారి ఐఏఎస్గా, ఒకసారి ఎంపీగా, ఎమ్మెల్యేగా వారు వచ్చి సోమిరెడ్డి గారు చాలా అనుభవంతులు. రాష్ట్రానికి లేదా ఆ నియోజకవర్గానికి ఏం కావాలో వారికి బాగా తెలుసు కనుక మేమిద్దరం కలిసి ప్రజలకు సంక్షేమం ఏ విధంగా కావాలా, అలాగే ఈ ప్రాంతానికి అభివృద్ధి ఏ విధంగా కావాలా, స్థానికులకు ఏ విధంగా ఇక్కడున్న ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో కానివ్వండి, ప్రభుత్వ సంస్థల్లో కానివ్వండి, ఏ విధంగా స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలా అన్నది తప్పనిసరిగా మేమిద్దరం ఆలోచించి చేస్తాము. వారు అనుభవవంతులు కనుక నా అనుభవం కూడా నేను కేంద్ర ప్రభుత్వంలో ఉపయోగించి వారికి అండగా ఉంటా, వారి అనుభవానికి అండగా ఉంటాను కనుక మార్పు తప్పనిసరిగా కావాలి కనుక ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. మార్పు కొరకు ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏమాత్రం కూడా అవినీతి ఆపుకోలేము, ప్రజాస్వామ్యం కూడా ఉండదు అనే ఉద్దేశంతో వారు చంద్రబాబు గారితో చేరికలపడం జరిగింది. కనుక రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలంటే సర్వేపల్లి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో సోమిరెడ్డి గారిని గెలిపించవలసిందిగా చేతులు జోడించి ఒక అనుభవంతుడిగా నేను చేతులు జోడించి కోరుతున్నా. అలాగే డబుల్ ఇంజిన్ రాష్ట్రం, అలాగే కేంద్రం కూడా డబుల్ ఇంజిన్గా పనిచేయాలంటే ఇప్పుడు అందరూ కూడా మోడీ వైపు ఎదురు చూస్తున్నారు. అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, అలాగే భారతదేశాన్ని తీసుకెళ్లి ప్రపంచ చరిత్రలో, ప్రపంచ మ్యాప్లో కూడా పై స్థానంలో పెట్టి భారతదేశానికి మంచి పేరు వచ్చేటట్టుగా చేస్తున్నారు. కనుక చంద్రబాబు గారు ఇక్కడ, మోడీ గారు అక్కడ, ఇద్దరు కలిసి రెండు కళ్ళుగా ఉన్న సంక్షేమ అభివృద్ధి చేస్తారు. కనుక ఇక్కడ సోమిరెడ్డి గారిని ఎమ్మెల్యేగా ఉమ్మడి అభ్యర్థిగా, అక్కడ నన్ను ఉమ్మడి అభ్యర్థిగా కమలం గుర్తు మీద, వారిని సైకిల్ గుర్తు మీద మమ్మల్ని ఆదరించండి.